North Atlantic Treaty Organization ఇది ఏప్రిల్ నాలుగు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఏర్పడింది. అయితే ఈ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఏప్రిల్ నాలుగున అమెరికా సంయుక్త రాష్ట్రాలతో కలిసి ఏర్పడింది. అవి ఏంటంటే America, Canada, U K, France, Italy, Belgium, Netherlands, Luxembourg, Denmark, Norway, Portugal, Ireland ఇలా మొత్తం పన్నెండు దేశాలు అనేవి ఏప్రిల్ నాలుగున పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన ఇవి స్టార్ట్ చేశాయన్నమాట. అయితే పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో గ్రీక్ అండ్ టర్కీ ఈ రెండు నాటోలోకి జతయ్యాయి. పంతొమ్మిది వందల యాభై ఐదులో జర్మనీ సభ్యత్వం పొందింది. దీనికి ప్రతిగా సోవియట్ యూనియన్ వార్సా ప్యాక్ట్ను ఏర్పాటు చేసింది. వార్సా ప్యాక్ట్ అంటే వార్సా ట్రీటీ ఆర్గనైజేషన్. ఇది పంతొమ్మిది వందల యాభై ఐదు మే పద్నాలుగున ఏర్పడింది అనమాట. దీని ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఏదైతే నాటో ఉందో ఆ నాటోకి అపోనెంట్గా ఒక సైనిక కూటమిని ఏర్పాటు చేసుకోవడం. అంటే తూర్పు యూరప్ దేశాలన్నీ కలిసి తమ రక్షణ కోసాన్ని ఏర్పాటు చేసుకున్నట్టు. ఇందులో సభ్య దేశాలు వచ్చేసరికి Soviet Union, Poland, East Germany, Czechoslovakia, Hungary, Romania, Bulgaria, Albania. ఈ అల్బేనియా అనేది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తప్పుకుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్పెయిన్ అనేది నాటోలో చేరింది. పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి మధ్యకాలంలో శీతలయుద్ధం జరిగిన తర్వాత నాటో అనేది కొత్త బాధ్యతల్ని స్వీకరించింది. అయితే జూలై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటిన వార్సా ప్యాక్ట్ అనేది అధికారికంగా రద్దు చేయబడింది. అయితే ఈ శీతల యుద్ధం ముగిసిన తర్వాతే యుఎస్ఎస్ఆర్ అనేది బలహీనపడింది అనమాట. అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చెక్ రిపబ్లిక్, హంగేరీ, పోలాండ్ ఈ మూడు దేశాలు నాటోలో చేరాయి. రెండు వేల నాలుగులో Bulgaria, Estonia, Latvia, Lithuania, Romania, Slovakia, Slovenia వంటి సభ్య దేశాలు దీంట్లో పాల్గొన్నాయి. రెండు వేల తొమ్మిదిలో అల్బేనియా, క్రొయేషియా అనే దేశాలు నాటోలో చేరాయి. రెండు వేల పదిహేడులో మాంటెనెగ్రో అనే దేశం నాటోలో చేరింది. రెండు వేల ఇరవైలో ఉత్తర మాసిడోనియా అనేది సభ్యత్వం పొందింది. రెండు వేల ఇరవై మూడులో ఫిన్లాండ్ అనేది నాటోలో చేరింది. రెండు వేల ఇరవై నాలుగులో స్వీడన్ నాటోలో చేరింది. ఇవి ఈ నాటో దేశాల information. Thank you for watching this video. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.